కేసులు పెట్టమండి ఇదే కనుక నిన్న వాళ్ళు చేసిన గొడవే కనుక గవర్నర్ గారి మీద ఆయన సుప్రీంకోర్టు జస్టిస్గా ఉన్నప్పుడు ధైర్యం చేయగలరా కళ్ళల్లో చూడగలరా నాకు అనిపించింది అంటే అంటే గౌరవించాల్సింది ఈ విధానం ఏంటనిపించింది నిన్న టీవీ వాళ్ళని అడిగారు మీరు వీళ్ళ వైసీపీ నాయకుల మాట్లాడారు కదా మీ ఇది ఏంటి అని వైసీపీ సినాలి ఫర్ రక్కస్ అంటే గొడవకి కానీ బూతులు కానీ వాళ్ళు పర్యాయ పదం అయిపోయారు అంటే నిన్న చూసిన గొడవ జరిగిన తర్వాత నాకు నిజంగా అనిపించింది గౌరవ ముఖ్యమంత్రి గారు అన్ని సంవత్సరాలు వాళ్ళు ఎలాగ వాళ్ళు తట్టుకొని నిలబడ్డారో ఆయనకి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తారు అది ఎంత గట్స్ ఉండాలి ఎంత దమ్ముండాలి ఎంత ధైర్యం ఉండాలి అలాగే నాకు నిన్న గొడవలు జరుగుతుంటే నాకు అనిపించింది నాకు ఇవే గుర్తొచ్చినాయి అధ్యక్ష వాళ్ళు ఎప్పుడైతే పేపర్లు విసిరేసి అక్కడ దాకా వచ్చారో నాకు గుర్తొచ్చింది రెడ్డి గారి హత్య గుర్తొచ్చింది అంటే వాళ్ళ వాళ్ళ విధ్వంస విధానం చూశారు అలాగే ప్రజావేదిక కూల్చివేదిక ప్రజావేదికని కూల్చిన విధానాన్ని గుర్తొచ్చింది అధ్యక్ష రెండు వందల పైచిలకు ఆలయాలని విధ్వంసం గుర్తొచ్చింది అధ్యక్ష డాక్టర్ సుధాకర్ గారు చనిపోయిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష జంగారెడ్డి కల్తీసారంలో చనిపోయిన చావులు గుర్తొచ్చినాయి అధ్యక్ష సుప్రీంకోర్టు జడ్జిలతో లెటర్ రాసిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష వాళ్ళు చేసిన గొడవకి మన జడ్జి హైకోర్టు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జెస్ ని సోషల్ మీడియాలో బూతులు తిట్టిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష సోషల్ మీడియా అబ్యూస్ గుర్తొచ్చింది అధ్యక్ష పత్రిక పత్రికాధిపతులపై దాడులు గుర్తొచ్చినాయి అధ్యక్ష రివర్స్ టెండరింగ్ గుర్తొచ్చింది అధ్యక్ష పాలసీ టెర్రరిజం గుర్తొచ్చింది అధ్యక్ష స్వయాన మీ మీద జరిగిన టార్చర్ దాడులు ఇబ్బంది పెట్టిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష అడవుల విధ్వంసం గుర్తొచ్చింది అధ్యక్ష చంద్రబాబు గారిని యాభై మూడు రోజులు జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టిన విధానం గుర్తొచ్చింది అధ్యక్ష అమరావతి రైతులని దారుణంగా రక్తాలు చెలా కొట్టి కేసులు పెట్టింది గుర్తొచ్చింది అధ్యక్ష తిరుపతి కల్తీ లడ్డూలు గుర్తొచ్చినాయి అధ్యక్ష అబ్యూజ్ ఆన్ విమెన్ గుర్తొచ్చిన అధ్యక్ష మన కళ్ళ ముందు వీళ్ళు విధ్వంసం తెలియజేస్తూ ఉన్నారు వీళ్ళు ఈ స్థాయిలో ఇక్కడ ప్రవర్తిస్తే దానికి సంబంధించి బయట ఇట్లాంటి గొడవలు జరుగుతాయి అధ్యక్ష ఇది మారాలి అని చెప్పి మనం మాట్లాడితే ప్రజలు మనకి ఈ రోజున ఇంత అత్యధిక బలంతో మన ఇక్కడ నుంచో పెట్టారు అధ్యక్ష ఇక్కడ కూర్చోబెట్టరు మనందరూ దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రదేశాలు చెప్తా ఉంటారు అలాగే ఇది మినిమం గవర్నమెంట్ ఇది మన చ మనం నరేంద్ర మోదీ గారు గారు చెప్తారు గౌరవ ప్రధానమంత్రి మినిమం గవర్నమెంట్ అండ్ మ్యాక్సిమం గవర్నెన్స్ అని దాంట్లో భాగంగానే చాలా గ్రేట్ అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ పట్టుకొచ్చారు రోజున వాట్సాప్ గవర్నెన్స్ కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన అనుభవం అంటే మేము ఈ ప్రభుత్వం చేస్తున్నది అధ్యక్ష ఎక్కడా కూడా ప్రభుత్వం ప్రజలకి సామరస్యపూర్వకంగా ఉండాలి ఎక్కువ సానుకూలంగా ఉండాలి ఎక్కువ బాధ్యతలు పెట్టాలి ఎక్కువ బరువు పెట్టకూడదని విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఉండొస్తూ ఉంది ప్రభుత్వం మేమందరం ఆయనకి సహాయ సహకారాలు అందిస్తాము ఉన్నాం అధ్యక్ష గవర్నర్ హిజ్ ఎక్సలెన్స్ అబ్దుల్ నజీర్ గారికి రాష్ట్ర ప్రభుత్వ అధిపతిగా గవర్నర్ హోదాలో శాసనసభను ఉద్దేశించి రాష్ట్ర అభివృద్ధి భవిష్యత్ నమూనాను దిశానిర్దేశించి దిశానిర్దేశం చేసినందుకు వారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు అలాంటి ఉన్నతమైన వ్యక్తి ఇస్తున్న సందేశాన్ని చూసి వైసీపీ వాళ్ళు బాయ్కాట్ చేయడం చాలా దురదృష్టకరం ఇలాంటి ఆయన చూస్తూ ఉన్నాను అధ్యక్ష ఇట్లాంటి ఇబ్బంది పెట్టే సమయంలో కూడా ఆయనకు ఆరోగ్యం కూడా సరిగ్గా లేదు జ్వరం వచ్చిన సమయంలో కూడా ఆయన ఎంత ఇబ్బంది పెడుతుంటే ఆయన చాలా సక్సెస్ఫుల్గా ఆయనకి ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా వారికి నా ధన్యవాదాలు నా కృతజ్ఞతలు తెలియజేస్తాను చట్టసభలు దేవాలయాలు లాంటివి రాజ్యాంగాన్ని పరిరక్షించేందుకు ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని నిర్ణయించే వేదికది అలాంటి సభను హుందాగా నడిపించాలని కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన రోజు నుంచి తరచుగా చెప్తూ ముఖ్య గౌరవ ముఖ్యమంత్రి గారు పదే పదే మా అందరికీ దిశానిర్దేశం చేస్తూ ఉంటారు గతంలో మొదటి రోజు కూడా వారికి ఏ ఎట్లా రావాలి పెడితే లేదు మన ఇబ్బంది పెట్టొద్దు వాళ్ళకి పదకొండు సీట్లు వచ్చినా కానీ పాపం వారికి ఇవ్వాల్సింది గౌరవం వాళ్ళకి ఇద్దామని చెప్పి ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టి ఒక మాట అంటుంటే గౌరవ సభ్యులు కొంతమంది ఇక్కడి నుంచి అలా చేయొత్తే అలా మాట్లాడకండి అని అందరిని చాలా సున్నితంగా మందలించారు ఆయన ఇట్లాంటి ఉన్నప్పుడు వాళ్ళు ప్రవర్తించే విధానం చాలా చాలా బాధ అనిపించింది మేమందరం నూట అరవై నాలుగు మంది సభ్యులు చాలా బాధ్యతగా వ్యవహరిస్తున్నాం అధ్యక్ష భవిష్యత్తులో కూడా రాజ్యాంగ పరిరక్షణ రాష్ట్ర ప్రజల సంక్షేమం రాష్ట్ర సమగ్ర అభివృద్ధి జయంగా వ్యవహరిస్తామని సందర్భంగా గవర్నర్ గారికి శాసనసభ వేదికగా తెలియజేస్తాం నిన్న సభలో గందరగోళం సృష్టించి సభ నుండి వెళ్ళిపోయిన పదకొండు మంది ఎమ్మెల్యేల పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ ప్రవర్తనని ఖండిస్తూ ఇందులో ఆ తప్పు లేనప్పటికీ కూడా గవర్నర్ గారికి ప్రభుత్వం తరఫున క్షమాపణ తెలియజేస్తున్నారు అధ్యక్ష గౌరవ శాసనసభ స్పీకర్ శ్రీ అయ్యన్న పాత్రుడి గారికి సభలో ఆశీనలే ఉన్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ